స్టార్ట్.
హలో, నమస్కారం అండి. Good afternoon, welcome to everyone. Media మిత్రులకు స్వాగతం. ఈరోజు మేము మెడికవర్ హాస్పిటల్ సికింద్రాబాద్ నుంచి ఇక్కడికి
గుడ్ ఆఫ్టర్నూన్, శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడికి అనంతపురం రావటం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, హార్ట్ సంబంధించినటువంటి గుండె జబ్బులలో వచ్చినటువంటి అధునాతన చికిత్సా విధానాలు గురించి తెలియజెప్పడం, అట్లాగే కొన్ని ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్, అంటే అవి రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలియజెప్పడానికి వచ్చాను. ఎందుకంటే ఈ మధ్య మనము మన భారతదేశంలో కూడా బీపీ కానీ, షుగర్ కానీ, కొలెస్ట్రాల్, ఓవర్ వెయిట్, స్మోకింగ్ ఇట్లాంటివన్నీ మనం ఎక్కువగా చూస్తున్నాం. దీనివల్ల ఏంటంటే గుండె జబ్బులు, ముఖ్యంగా కరోనరీ ఆర్టరీ డిసీజ్ అనేది ఎక్కువగా అవుతుంది. దానివల్ల కొంతమంది యుక్త వయసులోనే హఠాత్తుగా మరణానికి కూడా పాల్పడడం అనేది మనం కామన్గా చూస్తున్నాం. సో దీని గురించి కొంచెం అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ సమావేశం అనేది అన్ని చోట్ల చేస్తున్నాము. ఈ రోజు ఇక్కడ అనంతపురం రావడం జరిగింది. అయితే హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత చికిత్సా విధానాల్లో ఏంటంటే, ఒకటేమో స్టెంటింగ్ ప్రక్రియ, ఆపరేషన్ లేకుండా మనం స్టెంట్స్ పెట్టడం అనేది ప్రాచుర్యంలో ఉన్నది ప్రస్తుతం. రెండవది ఏంటంటే bypass surgery. So bypass surgery అయిన తర్వాత చాలామంది ఏమనుకుంటారంటే ఇంకా అయిపోయింది, చికిత్స అయిపోయింది, వేరే అపెండిక్స్ లాగా అట్లా అనుకుంటారు. అవి ఏంటంటే ఒకసారి చేస్తే పర్మనెంట్ సొల్యూషన్స్. కానీ బైపాస్ సర్జరీ చేసిన తర్వాత కూడా పేషెంట్కి మళ్ళీ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. అది చాలామందికి తెలియదు. అందువల్ల ఏంటంటే బైపాస్ అయిన తర్వాత కూడా రెగ్యులర్ చెకప్లో ఉండడం అనేది అవసరం. ఒకసారి బైపాస్ అయిన తర్వాత బైపాస్లో ఏం చేస్తారంటే, ఒకటేమో ఆర్టీరియల్ గ్రాఫ్టింగ్ ఉంటుంది, ఇంటర్నల్ ఆర్టరీ ఉంటుంది, మ్యామరీ ఆర్టరీ, దాన్ని బైపాస్ చేస్తారు. రెండవది ఏంటంటే కాల్లోంచి వెయిన్స్ తీసుకుంటారు. సో వెయిన్స్ ఏంటంటే తక్కువ ప్రెషర్ని తట్టుకునేటువంటివి. కానీ మనం ఇక్కడ బైపాస్ చేసినప్పుడు ఏంటంటే హార్ట్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, 120/80 ఉంటుంది. అదే వెయిన్స్లో ఏంటంటే 10 మిల్లీమీటర్స్ అంతే ఉంటుంది. అంటే దాదాపు మనము 10 రెట్లు ఎక్కువ ప్రెషర్ తట్టుకోవాలి. అందువల్ల ఏంటంటే వెయిన్స్లో కూడా బ్లాకేజెస్ డెవలప్ అవుతాయి. సో అది జనరల్గా ఏంటంటే 50% of the vein grafts 10 years లోపల మూసుకుపోయే అవకాశం ఉంటుంది, అందులో బ్లాక్స్ ఏర్పడతాయి. సో అందువల్ల ఏంటంటే ఈ బైపాస్ అయిన తర్వాత కూడా ఎవ్రీ 5 ఇయర్స్ కానీ 10 ఇయర్స్ కానీ సిటీ యాంజియో కానీ యాంజియోగ్రామ్ కానీ చేసుకోవడం అవసరం. అయితే ఆ తర్వాత ఏముందంటే అందులో బ్లాక్ ఏర్పడ్డప్పుడు ముందు తెలుసుకోకపోవడం వల్ల మళ్ళీ సెకండ్ టైం హార్ట్ అటాక్ అనేది రావచ్చు, 10 ఏళ్ళకి కానీ 15 ఏళ్ళకి కానీ. అట్లా వచ్చినప్పుడు ఆ వెయిన్ గ్రాఫ్ట్లో స్టెంట్ పెట్టడం అనేది ఒక చికిత్సా విధానం. ఎందుకంటే మళ్ళీ రెండోసారి బైపాస్ అనేది ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. అందులో కొన్ని టెక్నిక్స్ ఉంటాయి ఆ బైపాస్ చేసిన వెయిన్లోంచి వెళ్ళడానికి. దానిలో ఏంటంటే మనం ఇక్కడ వీరికి తిమ్మన్న గారు అని చెప్పేసి నియర్లీ 66 ఇయర్స్, వారికి 2008లో బైపాస్ అయింది. ఆ తర్వాత చెకప్లో ఉన్నారు, కానీ ఈ యాంజియోగ్రాము ఇది చేసుకోలేదు వారు. అక్టోబర్లో మళ్ళీ హార్ట్ అటాక్ రావటం జరిగింది. సో ఇక్కడ యాంజియోగ్రామ్ చేసిన తర్వాత మొత్తం బ్లాక్ అయిందని చెప్పడం, వాళ్ళు తెలుసుకొని హైదరాబాద్కి రావడం, అక్కడ మెడికవర్ సికింద్రాబాద్లో వారికి వెయిన్ గ్రాఫ్ట్ లోపల ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్ చేసి 2 స్టెంట్స్ను అమర్చడం జరిగింది. అది నవంబర్ 1వ తారీఖు నాడు చేశాము. దాని తర్వాత వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. అది ఆ విషయం గురించి ఒకటి చెప్పాలని. దాని తర్వాత బైపాస్ అయిన తర్వాత కూడా రెగ్యులర్గా ఆస్పిరిన్, తర్వాత క్లోపిడోగ్రెల్, ఈ ఏవైతే బ్లడ్ థిన్నర్స్ ఉన్నాయో అవి వాడటము, కొలెస్ట్రాల్ అదుపులో పెట్టుకోవడము, అట్లాగే వేరే రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటే ఉదాహరణకి బీపీ కానీ షుగర్ కానీ ఉంటే అవి అదుపులో పెట్టుకోవడము, every yearly once at least checkups చేసుకోవడం అనేది అవసరం. సో ఈ విషయం గురించి కొంత అవగాహన కల్పిద్దామనే ఉద్దేశంతో ఈ సమావేశం చేశాము. అంతేకాకుండా మెడికవర్ హాస్పిటల్ అనేది సికింద్రాబాద్లో ఇప్పుడు ఒక 6 months back start చేశాము. మనకు ఇండియాలో 25 బ్రాంచెస్ ఉన్నాయి. అందులో అధునాతన చికిత్సా విధానాలన్నీ కూడా మనం చేస్తున్నాము. కాంప్లెక్స్ ప్రొసీజర్స్ అన్నీ కూడా అక్కడ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ ఉద్దేశంతో ఈరోజు మనం మాట్లాడడం జరిగింది. వారు కూడా వారి అభిప్రాయాన్ని వారు మీతో పంచుకుంటారు. తర్వాత ఏదైనా ప్రశ్నలు ఉంటే వాటిని మనం డిస్కస్ చేస్తాం.
48 సంవత్సరాల ఏజ్లో హార్ట్ అటాక్ వచ్చింది. అప్పుడు ఇక్కడే ట్రీట్మెంట్ అంటే ఇక్కడే చూపించుకున్నాను. ఇనిషియల్గా చూపించుకుంటే అది కొద్దిగా మేజర్ ఉంది, ఫర్దర్గా చూపించుకోవాలంటే మళ్ళీ అపోలో హైదరాబాద్లో చూపించుకున్నాము. వాళ్ళు అక్కడ బైపాస్ చేశారు నాకు 2008లో బైపాస్ చేసినారు. తర్వాత బైపాస్ చేసిన తర్వాత బాగానే ఉండింది. మెడిసిన్స్ కానీ తర్వాత నార్మల్ ఎక్సర్సైజ్ అటువంటివి నార్మల్ ఫుడ్ చేసుకుంటూనే ఉన్నాను. అయినా కానీ తర్వాత ఆల్మోస్ట్ 16, 17 ఇయర్స్ తర్వాత మళ్ళీ నాకు ప్రాబ్లం వస్తే మళ్ళీ అంటే ఇక్కడ వీరి దగ్గరికి వీళ్ళ మేడం ఒకటి ఉంది, వారు శ్రీలక్ష్మి మేడం అని, వారి ద్వారా ఈ హాస్పిటల్కి పోవడం జరిగింది. లక్కీగా ఏమంటే నాకు మంచి సీనియర్ మోస్ట్ డాక్టర్ నాకు ట్రీట్మెంట్ చేయడానికి దొరికారు సారు ప్రమోద్ కుమార్ గారు. వారు మంచి సుమారుగా చెప్పారు, చూశారు మొత్తం. చూసిన తర్వాత అది ఆల్రెడీ బైపాస్ అయింది కాబట్టి దాంట్లో చేయడం అంటే మామూలు జూనియర్స్ చేసే అది కాదు, అది ప్రక్రియ కాదు, అది సీనియర్ మోస్ట్ చేయాల్సింది. అది సార్ చాలా బాగా ట్రీట్ చేశారు నన్ను. అది దాంట్లో 2 స్టంట్లు సుమారు ఆల్మోస్ట్ 2 ఇంచులు పొడవు, అది రెండు కలిపి 4 2 ఇంచులు, ఆల్మోస్ట్ 2 ఇంచులు పొడవు అది. అది రెండు కలిపితే అంత స్టంట్ వేశారు, అంత స్టంట్ వేసి చేశారు. తర్వాత వాళ్ళ హాస్పిటల్కి పోయినప్పుడు ముందు కానీ తర్వాత కానీ చాలా మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. మంచి వాళ్ళ స్టాఫ్ కానీ అంతా బాగా చూసుకున్నారు. తర్వాత నాకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంది. ఇక్కడ అనంతపురం అండి.
తిమ్మన నా పేరు.
సో ఇప్పుడున్న పద్ధతుల్లో ఏంటంటే ఎక్కువగా బైపాస్ సర్జరీ అవసరం లేకుండానే చాలా మటుకు స్టెంట్ ప్రక్రియ ద్వారా చేస్తున్నాము. ఆ స్టెంటింగ్ లో కూడా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి డ్రగ్ కోటెడ్ స్టెంట్స్ ఉన్నాయి. వాటిలో ఇప్పుడు 4th generation drug coated stents ఉపయోగిస్తున్నాము. అంతేకాకుండా కరోనరీ ఇమేజింగ్ అనే ప్రక్రియ కూడా ఉంది. ఇందులో ఏంటంటే కరోనరీ ఆర్టరీ లోపలే ఒక కెమెరా పంపించేసి దానిలో ఆ నరం యొక్క వ్యాసం ఎంత ఉన్నది, దానిలో లెంత్ ఎంతవరకు దాని మేరకు పూడిక ఉంది, స్టెంట్ సైజ్ ఎంత, ఇట్లాంటి అన్ని తెలుసుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా లేటెస్ట్గా ఇప్పుడు ఓసిటీ అనేది వచ్చింది, ఐవస్ అనేది ఉంది. ఓసిటీలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగిస్తూ మనం ఏదైతే కెమెరా పెట్టి రన్ తీసుకుంటామో ఆటోమేటిక్గా దానిలోనే ఎడ్జ్ డిటెక్షన్ అయిపోతుంది. ఏ సైజు స్టెంట్ కరెక్ట్గా వేయాలి, ఎంత లెంత్ వేయాలి అనేది కూడా మనకు వచ్చేస్తుంది. సో దానివల్ల ఏంటంటే correct size of stent, correct length వేయడం వల్ల ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. ప్రొసీజర్ చేసేటప్పుడు కూడా ప్రాబ్లమ్స్ రాకుండా మనం సులువుగా చేయొచ్చు, క్షేమంగా పేషెంట్కి చేయడం అనేది జరుగుతుంది.